Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Godavari Ammayilu. ఈ రోజైతే మనం ఒక మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నాము. అది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? బిక్కవోలుకి దగ్గరలో ఉన్న illapalli అనే విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఈ శివాలయం గురించి నాకు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది చెప్పారు. ప్లస్ నేను యూట్యూబ్లో కూడా చూశాను అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను. అయితే ఈ టెంపుల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా విజిట్ చేయాలని అయితే నేను విన్నానమాట. 108 స్తంభాలు ఉంటాయని, ఇంకా ఈ temple గురించి చాలా విషయాలు అయితే చెప్తున్నారు. నాకు ఈ temple గురించి ఎక్కువగా చెప్పింది మాత్రం నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, అంటే నా స్కూల్ ఫ్రెండ్ అనమాట. సో తను చాలాసార్లు వెళ్ళు వెళ్ళు అని చెప్తానే ఉంది. నేను వెళ్తాను వెళ్తాను అని అంటూనే ఉన్నాను, కానీ కదలలేదు. ఇంకా తనకు అర్థమైపోయింది అన్నీ అయ్యే పనుల్లో కనిపించట్లేదని చెప్పి ఒకరోజు సడన్గా ఫిక్స్ చేసి, అప్పటికప్పుడు అసలు వెళ్దామని ముందు రోజు కూడా అనుకోలేదు, అప్పటికప్పుడు ఫిక్స్ చేసి మరీ తీసుకెళ్ళిపోయింది. మాకైతే ఒక 40 మినిట్స్ అలా పట్టిందని అనుకుంటున్నాను. అంటే టైం అయితే నేను చూడలేదు, ఈ ట్రైన్ వల్ల అది ఇది ఇంకా ట్రాఫిక్ వల్ల అన్నీ చూసుకుంటే ఒక 40 మినిట్స్ అలా అయితే పట్టిందనమాట. ఫైనల్గా మేమైతే టెంపుల్కి వచ్చేసాము. నేను చెప్పిన శివుడి temple అయితే ఇదేనండి. ఈ టెంపుల్కి వచ్చే ముందే మా ఫ్రెండ్ అయితే నాకు ఒక విషయం చెప్పింది. ఈ టెంపుల్కి ఎవరైతే వస్తారో వాళ్ళు ఖచ్చితంగా బియ్యం తీసుకొస్తారంట. అంటే ఎంతో కొంత బియ్యం అయితే తీసుకొస్తారంట. నాకు ఎందుకు అనేది అయితే అర్థం కాలేదు. చూస్తావు కదా అందనమాట, ఏం చెప్పదు సరిగ్గా. కొబ్బరికాయ తీసుకోవడానికి వస్తే ఇక్కడ కూడా బియ్యం ఉన్నాయి. నాకైతే అర్థం కాలేదు ఎందుకు అనేది. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం నాకు క్లియర్గా అర్థమైంది. నేను కూడా లోపలికి వెళ్ళాక మీకు క్లియర్గా ఆ బియ్యం ఏం చేస్తారు అనేది చూపించి మాట్లాడితే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో లోపలికి వెళ్ళాక మిగిలిన అన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాము. కొబ్బరికాయ కష్టాలన్నమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు ఇదే గోల. కొబ్బరికాయ సరిగ్గా కొట్టడమే రాదు అసలు. ఆ కొబ్బరికాయ నేను కొట్టినంతసేపు పగలదు కూడా, అందుకే తెగ నవ్వేసుకుంటున్నాను, ఏంట్రా బాబు నాకు ఈ కొబ్బరికాయ కష్టాలని. ముందు చెప్పాను కదండి 108 స్తంభాలు ఉంటాయని. ఆ స్తంభాలు అయితే ఇవేనండి. ఇప్పుడైతే ప్రదక్షిణాలు చేసేద్దాము. చాలా మంది 108 ప్రదక్షిణాలు కూడా చేస్తారంట. అంటే ఓపిక ఉన్న వాళ్ళు ప్లస్ వాళ్ళ యొక్క కోరికలు తీరిన వాళ్ళు 108 ప్రదక్షిణాలు కూడా చాలా మంది అయితే చేస్తూ ఉంటారంట. అలా చేయడం వల్ల మంచిదని కూడా చెప్తున్నారు. ఇలా ప్రదక్షిణాలు చేస్తుండగా ఇక్కడైతే ఒక శివలింగం అయితే దర్శనం ఇచ్చిందండి. సో బయట నుంచి మాకు కనిపించలేదు, కానీ ఇలా ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు మాత్రం మాకు ఈ శివలింగం అయితే కనిపించింది. ఇక్కడ వచ్చేసి 11 వరుసల్లో 108 స్తంభాలు ఉంటాయండి. ఒక్కొక్క స్తంభం మీద 1108 శివలింగాలు చెక్కి ఉంటాయి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది మాకు చూడగానే. ప్రతి స్తంభం కింద కూడా ఒక శివలింగాన్ని అయితే ఉంచుతారు. అక్కడ మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ 108 స్తంభాలు ఉన్న చోటే మనకైతే వినాయకుడు, ఇష్ట కామేశ్వరి దేవత, పాదరసలింగం ఇవన్నీ కూడా దర్శనమిస్తాయండి. ఈ పాదరసలింగానికి ఒక విశిష్టత ఉందండి. అదేంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లింగం మీకు ఏ రంగులో కనిపిస్తుంది? బంగారు రంగులోనైనా కనిపిస్తుంది. కానీ ఈ పాదరస లింగం యొక్క ఒరిజినల్ కలర్ వచ్చేసి వెండి రంగులో ఉంటుందంటండి. అయితే దాని అంతటదే బంగారపు రంగులోకి మారుతూ ఉంటుందంట. ఈ లింగంలో ప్రాణశక్తి ఉంది కాబట్టి ఇలా జరుగుతుందని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు.
తర్వాత మనకి ఇష్టకామేశ్వరి దేవత దర్శనమిస్తారు. ఈ ఇష్టకామేశ్వరి దేవత దగ్గర మనం ఏదైతే ఇష్టంతో మన కోరిక కోరుకుంటామో ఆ కోరికలు ఖచ్చితంగా ఈ అమ్మవారైతే నెరవేరుస్తారంట. దర్శనం పూర్తి చేసుకున్నాక ఇలా లోపలికి వస్తే అన్నపూర్ణాదేవి ఉంటుంది. నేను ముందు చెప్పాను కదండి, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బియ్యం అయితే తీసుకుని వస్తారని. బియ్యం ఇందుకే తీసుకొస్తారనమాట. ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గరికి వచ్చి బయట నుంచి మనకైతే బియ్యం లోపలికి వేసే విధంగా ఏర్పాటు చేశారనమాట. సో ఇక్కడ బియ్యం వేసామంటే లోపల ఒక రూమ్లా ఉందండి. అక్కడికి వెళ్ళి బియ్యం అన్నీ కూడా అందులో అందరూ వేసినవన్నీ కూడా కలెక్ట్ అవుతాయంట. ఈ బియ్యాన్ని ఏం చేస్తారు అంటే పేదవాళ్ళకి అన్నం వండి పంచుతారంట. సో మంచి పని కోసమే ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి మనకు ఒక గుహలో అయితే దర్శనమిస్తారనమాట. ఆ గుహ అయితే ఇది. లోపల చాలా అంటే చాలా చీకటిగా ఉంది. మాకు ఫస్ట్ అయితే భయం వేసింది, కానీ సర్లే పర్లేదు చూద్దాం అన్నట్టుగా అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు భయపడ్డాం కానీ వెళ్ళడం మాత్రం మాకైతే వర్త్ అనిపించిందండి. సో వెంకటేశ్వర స్వామిని చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు. శనివారం రోజున కాసులతో అభిషేకం చేస్తారంట వెంకటేశ్వర స్వామికి. ఇప్పుడైతే మనం శివలింగాలకి అభిషేకం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ముందుగా టోకెన్స్ తీసుకోవాలి. 15 or 20 ఎంతో చెప్పారండి టోకెన్స్కి అయితే. బయటే మనకి బకెట్స్ కూడా పెడతారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బకెట్ అయితే తీసుకుని అభిషేకం చేసుకోవాలి. బయట మనకు వాటర్ ఉంటాయి, మనమే వెళ్ళి వాటర్ కూడా తెచ్చుకోవాలి. సో ఇప్పుడైతే మేము తెచ్చేసుకున్నాము. నేను ఇందాక చెప్పాను కదండి, 108 స్తంభాల కింద శివలింగాలు అయితే ఉంటాయని చెప్పేసి. ఆ శివలింగాలు అయితే ఇవేనండి. ఇక్కడ శివలింగం మీద పోసిన జలమంతా కూడా గర్భగుడిలో ఉన్న పాదరస లింగం మీద పడతాయంటండి. అంటే స్వయంగా మనం వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోలేం కాబట్టి మనకి ఇలా ఏర్పాటు చేసి 108 శివలింగాలకి అభిషేకం చేసుకునే అదృష్టాన్ని కల్పిస్తున్నారు. ఈ 108 స్తంభాలకి కలిపి 1,19,664 శివలింగాలు ఉంటాయి. ఒకసారి వీటి చుట్టూ ప్రదక్షిణ చేస్తే 1,19,664 శివలింగాల చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే అని చెప్తున్నారు. శివుడికి అభిషేకం చేయడం అనేది చాలా అంటే చాలా మంచిది కదా. ఈ రోజు ఇక్కడికి రావడం వల్ల మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ ఏంటి ప్రశాంతంగా కూర్చొని అభిషేకం చేస్తున్నాను ఏంటి అనుకోకండి, ఇంకా లాస్ట్ శివలింగం అనమాట. మా ఫ్రెండ్ది ఇంకా అవ్వలేదు, అందుకే ప్రశాంతంగా కూర్చొని అభిషేకం చేస్తున్నాను. సో మాదైతే అయిపోయిందండి. వచ్చినందుకు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ temple వెనుకున్న సైన్స్ ఏంటి అనేది నాకు తెలియదు కానీనండి, ఇక్కడ ఏంటంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. దాంతోపాటుగా పాదరసలింగం కలర్ చేంజ్ అవ్వడం కానీ ఇవన్నీ కొంచెం నాకు విచిత్రంగా అనిపించాయి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్న temple అయితే విజిట్ చేసాము. చాలా హ్యాపీగా మా యొక్క దర్శనం కూడా జరిగింది. సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన Godavari Ammayilu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.